పరిశ్రమల ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలి అని సి.ఐ.టి.యు ఆధ్వర్యంలో బాగ్ లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సి.ఐ.టి.యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలమడుగు భాస్కర్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గాని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గాని ఎన్నడూ జరిగినటువంటి పారిశ్రామిక ప్రమాదాలు ఇటీవల కాలంలో జరిగాయి. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి ఫార్మా కంపెనీలో 2025 జూన్ 30న జరిగిన పేలుడు ఘటనలో 41 మంది మరణించగా 50 మందికి పైగా క్షతగాత్రులయ్యారు. 5 రోజులు గడిచినప్పటికీ 10 మంది కార్మికుల ఆచూకీ దొరకక వారి కుటుంబ సభ్యులు విలవిల్లాడుతున్నారు. క్షతగాత్రులకు కూడా ఎక్కడ వైద్యం అందిస్తున్నారో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి పరిహారం ప్రకటించి అపన్నహస్తం అందించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని చేయలేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ₹1,00,000 ఆర్థిక సాయం అందించి చేతులు దులుపుకుంటున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ₹1 కోటి పరిహారం ఇవ్వాలని సి.ఐ.టి.యు ఇతర కార్మిక సంఘాలు డిమాండ్ చేశాయి. పరిశ్రమ యాజమాన్యం చేత ₹1 కోటి పరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం నుండి ముఖ్యమంత్రి ప్రకటన చేశారు.
చనిపోయినటువంటి మృతులకి మన ట్రేడ్ యూనియన్ల తరఫున సంతాపం చెప్పడం.
శిక్షించాలి. సిగాచి యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలి.
నాణ్యత కూడితో కూడినటువంటి రియాక్టర్లు పెట్టాలి. అక్కడ పనిచేసేటువంటి కార్మికుల్ని నైపుణ్యంతో కూడినటువంటి టెక్నీషియన్స్ని నియమించాలి. అక్కడ ఆ డయ్యర్లు కానీ రియాక్టర్లు కానీ దగ్గర దగ్గర అక్కడ సెన్సార్లు పనిచేసేటువంటి పద్ధతిలో చూడాలి. అలాంటి లేకుండా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని నియమించుకోవడం వల్ల ఈ ప్రమాదం జరుగుతుంది. ఈ ప్రమాదాల్ని ఎప్పటికప్పుడు జరగకుండా ఉండటం కోసం factory inspector, pollution board inspector, labour commissioner తరచూ తనిఖీలు చేయాలి. అట్లా కఠినమైనటువంటి నిబంధనలు పెడితే తప్ప ఈ ప్రమాదాలు జరగవు. ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే దీన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.